తిరుపతిలో మూగజీవాలకు వైద్య సేవలు అందిస్తూ సమాజహితం కోసం పనిచేస్తున్న పశువైద్య విద్యార్థులు కొంతకాలంగా నిరసనలు చేపడుతున్నారు. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా తమ డిమాండ్లపై ప్రభుత్వం స్పందించాలని కోరుతూ వారు చేపడుతున్న నిరసనలు రోజురోజుకి ఉధృతమవుతున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతిలో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి నారాయణ రెడ్డితో ఫేస్ టు ఫేస్.
మూగజీవాలకు వైద్య సేవలు అందిస్తూ తాము సేవ చేస్తుంటే తమను మాత్రం ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి గురి చేస్తున్నాయని చెప్పి గత 9 రోజులుగా పశువైద్య విద్యార్థులు రోడ్డెక్కారు. వారి సమస్యలను పరిష్కరించాలంటూ పెద్ద ఎత్తున చేస్తున్న ఈ యొక్క నిరసన సమ్మె రోజు రోజుకు తీవ్ర రూపం దాలుస్తుంది. ప్రస్తుతం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయంలో మనం ఉన్నాం. వారు ఈరోజు 9వ రోజు ఈ యొక్క నిరసనను కొనసాగిస్తున్నారు. అంటే ఈ నెల 6వ తేదీన ప్రారంభమైన ఈ నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ప్రస్తుతం మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, అంటే ఎందుకు 2013 నుంచి మీకు స్టైఫండ్ పెంచాలని చెప్పి ఒక పెద్ద డిమాండ్ వినిపిస్తున్నారు? అంటే ఇతర విద్యార్థులతో పాటు మాకు సమానంగా ఇవ్వాలనే డిమాండ్ ఉంది, దానిపైన మీరేం?
నా పేరు రేణుక, పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మొత్తం మన స్టేట్లో మొత్తం 4 వెటనరీ కాలేజీలు ఉన్నాయి. తిరుపతి, ప్రొద్దుటూరు, గన్నవరం అండ్ గెర్విడి. అన్ని కాలేజీల్లో సంవత్సరానికి 320 కంటే ఎక్కువ మంది అయితే రావట్లేదు గ్రాడ్యుయేట్స్ బయటికి. అట్లా యూనివర్సిటీ మొత్తం కలిపినా కూడా 80 మంది పీజీ వాళ్ళే వస్తారు సంవత్సరానికి. మా UG course 5.5 years other medical course లాగే. అలాగే మా పీజీ కూడా 2 ఇయర్స్ అండ్ మా PhD 3 years. ఇలా వాళ్ళతో సమానంగా మేము ఇన్ని ఇయర్స్ చదువుతున్నా కూడా మా యూజీ స్టైఫండ్ 7,000, మా పీజీ స్టైఫండ్ 9,000, అలాగే మా PhD stipend 10,000. ఇంత ఏ మాత్రం ఇది 2013లో పెంచిన తర్వాత ఇప్పటికి పెంచిన దాఖలాలు లేవు. 2013లో అగ్రికల్చర్ వాళ్ళకి 400 స్టైఫండ్, అంటే 2013 మేము స్ట్రైక్ చేయకముందు అగ్రికల్చర్ వాళ్ళకి 400 స్టైఫండ్, మాకు 1800 ఇట్లుంటే ఆ స్ట్రైక్ తర్వాత మాకు 7,000కు పెంచారు. అప్పుడు ఎంబీబీఎస్ వాళ్ళ స్టైఫండ్ కూడా 7,000. సో 2013లో 7,000 మా వెటనరీ వాళ్ళకి 7,000, ఎంబీబీఎస్ వాళ్ళకి 7,000 సమానంగా ఉన్న స్టైఫండ్ ఇప్పుడు ఉన్న పలంగా వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ యూజీ స్టైఫండ్ ఇప్పుడు 25,000కు పైగా ఉంది, వాళ్ళ పీజీ స్టైఫండ్ 60,000కు పైగా ఉంది, వాళ్ళ PhD stipend 80,000కు పైగా ఉంది. కానీ మాది మాత్రము యూజీకి 7,000, పీజీకి 9,000, PhDకి 10,000తోనే ఆగిపోయింది. నిన్న మొన్న వచ్చిన న్యూస్ చూస్తే అందరికీ కలిపి, అంటే అగ్రికల్చరు, హార్టికల్చరు వాళ్ళతో కలిపి మాకు యూజీకి 10,000, పీజీకి 12,000 చేస్తామని ఇచ్చారు. అంటే మా సేవలు ఇంతగా ఉన్న సమాజానికి మాకంటే పైన ఉన్న ఎంబీబీఎస్ వాళ్ళు పెరుగుతూనే పోతున్నారు, మా తర్వాత ఉన్న అగ్రికల్చర్ వాళ్ళని కూడా పెంచుకుంటూనే వస్తున్నారు. కానీ మమ్మల్ని మాత్రం ఎంత మాత్రం ఎదగకుండా ఇట్లనే ఉంచేశారు మా స్టైఫండ్ని మాత్రము.
అంటే ప్రధానంగా అంటే 5.5 సంవత్సరాల కోర్సులకు సంబంధించి 4.5 సంవత్సరం మీరు క్యాంపస్లో మీరు విద్యను అభ్యసిస్తారు, తర్వాత సంవత్సరం స్టైఫండ్ ఇంటర్న్షిప్ చేస్తారు.
అవును, ఉంటాము, 1 ఇయర్ ఇంటర్న్షిప్ చేస్తాము.
అయితే అంటే లక్షలాది రూపాయలు మీరు ఖర్చు పెట్టి ఈరోజు మీరు విద్యను అభ్యసించే పరిస్థితి ఉంది. కానీ కేవలం 7,000 రూపాయలకే పనిచేస్తుంటే అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఇబ్బందికరమే, ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు మేము ఇంటర్న్షిప్ అంటే మిగతా మెడికల్ కోర్సు లాగే అక్కడే వాళ్ళు చదివిన కాలేజ్లోనే చేస్తారేమో అనుకుంటారేమో. మా ఇంటర్న్షిప్ 365 days compulsory internship అది. అందులో 6 months static and 6 months rotation ఉంటుంది. స్టాటిక్ అంటే ఒకే హాస్పిటల్లో పనిచేస్తాము 6 మంత్స్. ఇంకా మిగతా 6 మంత్స్ ఎట్లుంటుందంటే క్యాటిల్ ఫామ్ అంటే ఆవులు గేదెలు ఉండే ఫామ్ ఏదో మారుమూల మన స్టేట్లో ఏదో ఒక మారుమూల గ్రామంలో ఉంటుంది, ఆ గ్రామంకి వెళ్ళాలి. అట్లనే గొర్రెలు మేకలు ఉండే ఫామ్ అది ఇంకొక మారుమూల గ్రామంలో, అవన్నీ ఒకటే చోట ఉండవు, ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. అక్కడికి ఇంకో సపరేట్గా వెళ్ళాలి. పందులు పిగ్ ఫామ్కి ఎక్కడ ఉంటే అది సపరేట్గా వెళ్ళాలి. వ్యాక్సినేషన్ యూనిట్కి అదొక 2 days అట్లా కూడా వేస్తారు, దానికి కూడా అది ఎక్కడికైనా వెళ్ళాలి, స్టేట్లో ఏ మారుమూల గ్రామంలో ఉన్నా. అట్లా కుందేలు ఉన్న చోటికి సపరేట్గా, జూ ఉన్న చోటికి సపరేట్గా, ప్రతి జంతువుకి మేము మారి మారి అంటే స్టేట్ మొత్తం చాలా మారుమూల గ్రామాలు తిరగాల్సి వస్తూ ఉంటుంది. డైరీకి సపరేట్గా 6 రోజులు ఇట్లా ఇన్ని తిరుగుతూ ఉంటాము. పోయే ప్రతి చోటికి మా ట్రాన్స్పోర్టేషన్కి ఎంత కావాలి, ఉండడానికి మా అకామిడేషన్కి, మా ఫుడ్కి, ఇవన్నీ బేర్ చేసేది మేమే. చాలా మందికి తెలియదు అసలు, చెప్తూ ఉంటే ఏంటి అది మీకు గవర్నమెంట్ ఇవ్వదా అంటే అకామిడేషన్ అని అనుకుంటూ ఉంటారు. మాకు ఏ గవర్నమెంట్ ఏది ఇవ్వదు. 7,000కి ఈ కాలంలో ఏమొస్తుంది చెప్పండి? ఒక రోజువారీ కూలీకి ఎంత వస్తుంది రోజుకి? ఆ లెక్కను చూసుకున్నా మాకు 200 300 వీళ్ళు ఇచ్చే 7,000 రోజుకి మాకు ఇచ్చేది చూస్తే.
అంటే మీరు చెప్పండి, అంటే కేవలం 7,000 రూపాయలతో పనిచేయడం అనేది చాలా కష్టం. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాస్ట్ ఆఫ్ లివింగ్, రెండోది మీరు ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వస్తే అక్కడ మీకు ఏమైనా ట్రావెలింగ్ అలవెన్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఇచ్చే పరిస్థితి ఉందా లేదా?
అవునండి. దాని గురించి అర్థం చేసుకునే గవర్నమెంట్ ప్రతి స్టేట్‌లో మా యొక్క వెటర్నరీ చదివే వాళ్ళందరికీ ప్రతి స్టేట్‌లో ఎక్కడ చూసుకుని మీరు రాజస్థాన్ కానివ్వండి, మన పక్క స్టేట్‌లో కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, అన్నింటికి 20,000, 22, 23,000 ధీటుగా ఇస్తున్నారు. ఎక్కడైతే మెడికల్ ప్రొఫెషన్, అదర్ మెడికల్ ప్రొఫెషన్‌కి తగ్గకుండా 20, 23,000 దాకా ఇస్తున్నారు. మన దగ్గర మాత్రం గత 13 ఏళ్ళుగా 7,000 మాత్రమే ఇస్తున్నారు. మనం లేకపోయినప్పటికీ పోయిన ప్రభుత్వంలో మేము 23 రోజులు స్ట్రైక్ అనేది చేయడం జరిగిందండి. వాళ్ళని నమ్మి మేము స్ట్రైక్ కాల్ ఆఫ్ చేయడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం మీద మేము నమ్మకం పెట్టుకొని మేము ఈ స్ట్రైక్ అనేది గత 9 రోజులుగా ప్రారంభించడం జరిగింది. ఇంకా ఏమంటే మేము అదర్ మెడికల్ ప్రొఫెషన్తో మేము అసలు తగ్గకుండా మీరు ఈరోజు పులులు, సింహాలు ఫ్యూచర్ జనరేషన్లో చూస్తున్నారంటే మేము కనిపెట్టిన కొత్త పద్ధతులు, లేటెస్ట్ టెక్నిక్స్ చూసుకుంటే క్రయో ప్రిజర్వేషన్ కానివ్వండి, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కానివ్వండి, మేము కనిపెట్టిన పద్ధతుల వల్ల ఈరోజు ఫ్యూచర్ జనరేషన్ వైల్డ్ యానిమల్స్ కానివ్వండి, అరుదైన అంతరించిపోయే జంతువులన్నింటినీ మేము కాపాడి ముందుకి ఫ్యూచర్ జనరేషన్ చూసేలా మేము చూస్తున్నాం. ఇంకా మీరు ఈరోజు చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్లో దొంగలు బట్టి కుక్కలకు సైతం మేము వైద్యం చేస్తున్నాం. ప్రాణాంతకరమైన వైద్యం సాధ్యం కాని వ్యాధులను సైతం మేము నివారణ పద్ధతుల ద్వారా వ్యాక్సిన్స్ చేసి రేబీస్ కానివ్వండి, ట్యూబర్క్యులోసిస్ కానివ్వండి, మేము వైద్యం చేసి మేము వాటి వ్యాక్సినేషన్ పద్ధతుల ద్వారా నివారణ చేయడం వలన, ప్రివెంట్ చేయడం వలనే ఈరోజు సొసైటీ అనేది ఇంత ఆనందకరంగా ఉంది.
మూగజీవాల నుండి మృగసింహాల వరకు ఈరోజు జూలో పులి తప్పించుకుంటుందంటే పులిని ప్రజలని ఇద్దరిని క్షేమంగా రక్షించి ప్రాణాలు తెగించి మేము వైద్య సేవలు అందించి వాటిని కాపాడడం అనేది జరుగుతుంది. ప్రాణాలను కాపాడడం గొప్ప కాదు, ప్రాణాలను తెగించి ప్రాణాలను కాపాడడం గొప్పని మేము గర్వంగా చెప్తున్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే ఏంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమన్నా చేస్తారంటే మీరు గతంలో కూడా ఏమన్నా మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారా ఎట్లాంటి సమస్య?
గతంలో తీసుకెళ్ళామండి. అప్పుడు నుంచి ఏ మార్పు లేదు. పెంచుతామని అన్నారు కానీ చెప్పారు కానీ అది జీవో పాస్ అయింది లేదు, మాకు అందింది లేదు. మేము ఎటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మాకు ఎటువంటి ప్రభుత్వం మద్దతు కూడా లేదు. మాకు మేము స్వతహాగా చేస్తున్న స్ట్రైక్ అండి ఇది.
అంటే మీరు చెప్పండి, అంటే మీ ఈ ఉద్యమం వెనక కొంత రాజకీయ కుట్ర ఉందని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. మొన్న కూడా మీరు చేసిన ఈ నిరసనకు సంబంధించి 3000 రూపాయలు కూడా స్టైఫండ్ పెంచామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది.
అది ముమ్మాటికి తప్పు. అది అంతా అసత్య ప్రచారం. అది మాకు అనవసరమైన ఈ రాజకీయ రంగులన్నీ పులవడం చాలా తప్పు. మేమేదో మా సమస్యల కోసం మేము పోరాడుతుంటే రాజకీయ రంగు దానికంతా పులిమేసి మీరు దాన్ని ఎలాగెలాగో రాసుకోవడం అయితే చాలా తప్పది. మీకు నిజంగా మా స్టూడెంట్స్కి ఏదైనా చేయాలనుకుంటే మా సమస్యలు విని వాటిని పరిష్కరించడానికి మీ వంతు సాయం మీరు చేయండి, అది ఎవరైనా సరే.
అంటే ఇప్పుడు మీరు చేసిన కోర్సులకి అంటే ఉద్యోగాలు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయమ్మా మీకు?
ఇది మాత్రం గట్టిగా వినాలనుకుంటా అందరూ. అంటే చాలామంది బయట ప్రజలందరూ అదే భ్రమలో ఉన్నారనుకుంటా. పశువైద్య విద్య చదివే వాళ్ళందరూ వెటనరీ కోర్స్ అయిపోతూనే వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అన్న భ్రమలో ఉన్నారనుకుంటా. అందరూ చెవులు పెద్దగా చేసుకుని వినండి. గత 13 ఏళ్ళుగా మాకైతే ఎలాంటి రిక్రూట్మెంట్ జరగలేదు. కాలేజీలో ప్రొఫెసర్లు కానీ బయట ఉండే డాక్టర్లు కానీ అన్ని చోట్ల కొరతే ఉంది. ఖాళీలు చాలా ఉన్నా ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసుకోలేదు. 2017లో మేము దానికి కూడా ప్రతిదీ ఏదైనా స్ట్రైక్ చేస్తేనే మాకు జరుగుతుంది కాబట్టి 2017లో మేము స్ట్రైక్ చేసినప్పుడు ఒక 300 పోస్టులు వదిలారు. దాని తర్వాత నుంచి మాకు ఎలాంటి రిక్రూట్మెంట్ జరగలేదు. అది కాలేజ్లో టీచింగ్కి కానీ బయట డాక్టర్లకు కానీ. మేము ఇన్నేళ్ళు చదివి అంటే తల్లిదండ్రులు చాలామంది అనుకుంటారు మా పిల్లలు డాక్టర్లు అయిపోయారు అని. అది వాళ్ళకి ఆ ఆనందం ఎన్నో రోజులు ఉండదు. చదువుతూనే ఉంటారు పిల్లలేమో 5.5 ఏళ్ళు యూజీ, పీజీ, పిహెచ్డి చదువుతూనే ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం అన్ఎంప్లాయిడ్గానే ఉండిపోతున్నారు.
అంటే సమాజానికి మీ కంట్రిబ్యూషన్ ఏంటమ్మా?
తెలియదు మీకు చాలామందికి. అంటే మెడికల్ కోర్సులతో సమానమైన రీసెర్చ్ వెటనరీలో జరుగుతుంది. వాళ్ళ స్ట్రెంగ్త్ ఎక్కువ మీకు, మాకున్న స్ట్రెంగ్త్కి మా దగ్గర జరిగే రీసెర్చ్ చాలా ఎక్కువ. ఈవెన్ వ్యాక్సిన్ ప్రొడక్షన్లో కానీ మా కాంట్రిబ్యూషన్ చాలా ఉంటుంది. అది గుర్తించి అంటే వీళ్ళ స్ట్రెంగ్త్కి వీళ్ళు చేసే కాంట్రిబ్యూషన్ ఏంటిది, అసలు మన జీడిపిలో ఓన్లీ ఎక్స్క్లూజివ్గా యానిమల్ హస్బెండరీ కాంట్రిబ్యూషన్ ఎంత, వాటన్నిటినైనా దృష్టిలో పెట్టుకొని మా సమస్యలు పరిష్కరించి ప్రథమంగా మేము ఇప్పుడు చేసేదైతే స్టైఫండ్స్కి, కానీ ఫ్యూచర్లో అయినా ఏదైనా ఒక వృత్తి ముందుకెళ్ళాలంటే ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వదులుతూ ఉండాలి.
మూగజీవాలకు సేవ చేస్తూ సమాజానికి ఎంతో మేలు చేస్తున్న తమకు ఈ యొక్క స్టైఫండ్ ఇవ్వకుండా ప్రభుత్వం కొంత ఇబ్బందులకు గురి చేస్తుందని, అయితే చాలీ చాలని స్టైఫండ్తో తాము జీవితాన్ని నడపాలంటే చాలా కష్టంగా ఉందని చెప్పి కూడా వారు చెప్తున్నారు. అలాగే మెడికల్ స్టూడెంట్స్తో సమానంగా తమ కూడా గౌరవ వేతనాలు ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్తో వారు చేస్తున్న ఈ యొక్క నిరవధిక సమ్మె తమ డిమాండ్ నెరవేరేంత వరకు కూడా కొనసాగుతుందని చెప్పి కూడా వారు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.